కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో 3 రోజుల పాటు జరుగుతున్న పవిత్రోత్సవాలు గురువారం మహాపూర్ణాహుతితో వైభవంగా ముగిశాయి. బ్రహ్మోత్సవాల అనంతరం 3 రోజుల పాటు పవిత్రోత్సవాలను ఆనవాయితీగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా పవిత్రోత్సవాల్లో చివరి రోజులో భాగంగా ఆలయంలో కళ్యాణ వేదికలో అవభృత పూజ, స్థండిల మండలేశ్వర పూజ, హోమవ్రత సమర్పణ, మహాపవిత్ర సమర్పణ, మహాపూర్ణాహుతి, మహాదీపారాధన, యాత్రదానం, స్థాపన మహాభిషేకం మొదలగు విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పట్టెం గురుప్రసాద్, ఆలయ AEO Ravindrababu, superintendent Kodandapani Vasu, Balaji Naidu, Kanipakam SI Dharanidhara, అర్చకులు, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
రోజులుగా పవిత్రోత్సవంలో చాలా నిజంగా జరగడం జరిగింది. 12వ తేదీ నుంచి మొదలై ఈరోజు 14వ తేదీ పూర్ణాహుతితో ఈ యొక్క పవిత్రోత్సవంలో ఈరోజు ముగియడము మరియు భక్తులందరూ కూడా ఈ యొక్క మహోత్సవంలో తిలకించడం జరిగింది. ఈ యొక్క పవిత్రోత్సవ సందర్భంగా చేసిన యజ్ఞోపదేశ సంధానం సందర్శించి ఈరోజు కాణిపాక పరిసర ప్రాంతంతయు వరుణదేవుడు కూడా తన యొక్క ఆనంద బాష్పాలుగా కొన్ని కొన్ని చినుకులు కూడా కురిపించడం జరిగింది. ఇలాగే కాణిపాక దేవస్థానం ఎంతో అభివృద్ధి చెందాలని, ఈ దేవస్థానానికి భక్తులు కూడా విరివిగా వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
గణాధిపతయే నమః. కాణిపాక నివాసాయ కామితార్థ ప్రదాయినే కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ మంగళం. కోరినంతనే కోరిన కోరికలన్నీ తీర్చేటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దివ్యక్షేత్రం నందు 3 రోజులుగా స్వామివారికి విశేషమైనటువంటి పవిత్రోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. నిత్య నైమిత్తికాలలో స్వామివారికి జరిగేటువంటి ప్రతి పూజనందు, ప్రతి హోమమునందు, ప్రతి యాగమునందు కూడా జరిగేటువంటి న్యూనాతిరిక్త దోషాలన్నీ కూడా తొలగిపోవటం కోసం, అలాగే ఎంతో దూరం నుంచి వచ్చేటువంటి భక్తులందరూ కూడా వివిధ రకాలుగా వస్తూ ఉంటారు. తత్సంబంధమైనటువంటి అపచారాది దోషాలన్నీ కూడా తొలగిపోవడం కోసం ఈ పవిత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పవిత్రోత్సవాలలో విశేష మంత్రముల చేత స్వామివారికి విశేష ఆహుతులు, అలాగే పవిత్ర మాలలో సమర్పించి పవిత్రం గావిస్తారు. సర్వమంతయు కూడా పవిత్రం గావించి స్వామివారికి నిత్య నైమిత్తిక కార్యక్రమాల్లో జరిగేటువంటి దోషాలన్నింటినీ కూడాను తొలగించుకుని అనివార్య కారణాల చేత వచ్చేటువంటి ఏ దోషములు కూడా స్వామివారికి, అలాగే స్వామివారిని దర్శించడానికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా దోషాలు అంటకుండా ఉండటం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి తరించవలసిందిగా, స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.